నేను యాదవ్ సార్.
ఓకే. ఉండు ఉండు ఉండు, ఈ బైక్ అయిపోయి రమేష్. ఇది పెట్టు స్వామి, పైన పెట్టు, పైన చే-
ఈ యాదవ్ని ఈ కలశ యాత్ర యాత్రని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం ద్వారా ఈరోజు ఈ కర్నూలు యాదవ మహాసభ చైర్మన్ దత్తాత్రేయ యాదవ్ గారు గణేష్ బాబు గారు ఉరవకొండ. ఇప్పుడు యాత్ర గురించి
సహోదరులారా, మీరందరూ కూడా అనంతపురం వాసులందరూ కూడా ఎంతో ఆదరాభిమానాలతో, ఆత్మీయతతో, ముఖ్యంగా అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాల చరిత్రను పూర్తి చేసుకుని రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతుంది. ఈ యాత్ర చేస్తున్నాము, యాత్ర మాత్రమే చేస్తున్నాము అంటే ఒక దివ్యమైనటువంటి వారసత్వ చరిత్ర ఉంది ఈ కులానికి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి కులం మనది. అరవై నాలుగు కళలు పద్దెనిమిది విద్యలు నేర్చుకున్నటువంటి అత్యంత ప్రజ్ఞాశాలి శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆ అంశతో జన్మించినటువంటి మనం ఆటోమేటిక్గా ఏంటో అంత తొందర మహిళా రిజర్వేషన్ బిల్లు, అట్లా మహిళా రిజర్వేషన్ బిల్లుని ఆమోదం తెలిపారు. మరి రఘువంశ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్ బీసీ మహిళకు కోటా లేని మహిళా రిజర్వేషన్ బిల్లు వద్దు అని చెప్పారు. ఏం ప్రచారం జరిగింది? లాలూ ప్రసాద్, రఘువంశ ప్రసాద్, శరద్ యాదవ్ కూడా వాళ్ళు
వీరులకు యాదవుల హక్కు, యాదవుల హక్కు, యాదవుల హక్కు, అయ్యర్ రెజిమెంట్, అయ్యర్ రెజిమెంట్. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. సాధిస్తాం, సాధిస్తాం యాదవ రెజిమెంట్ను, సాధిద్దాం, సాధిద్దాం యాదవ రెజిమెంట్ను. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. ఈరోజు అనంతపూర్ పట్టణ వాసులు, అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ పిలుపునందుకుని యాదవ ప్రజలందరూ, పెద్దలందరూ కూడా రాజు కలశయాత్రకి తపోవనం నుండి యాదవ హాస్టల్ దాకా, నక్క భవన్, నక్క రామన్న భవన్ దాకా ర్యాలీగా వచ్చి ఈ అద్భుతమైనటువంటి వీరుల యొక్క త్యాగ చరిత్రని తెలుసుకొని ఈరోజు అహిర్ రెజిమెంట్ సాధన కోసం ఏప్రిల్ పదమూడున బీహార్లో ప్రారంభమైనటువంటి ఈ అహిర్ సాధన కోసం జరుగుతున్నటువంటి యాత్రకి అనంతపురం వాసులు ఈరోజు పెద్ద ఎత్తున స్వాగతాన్ని పలకడం వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా బార్డర్లో దురాక్రమణ కోసం వచ్చినటువంటి చైనా సైన్యాన్ని, ఐదు వేల సైన్యాన్ని నూట ఇరవై మంది అహిర్లు యాదవులు ఎదుర్కొని దాదాపు నూట పదమూడు నూట పదమూడు మందిని హతమార్చినటువంటి చరిత్ర ఈరోజు యాదవ వీరులకు ఉంది. అయితే దురాక్రమణాన్ని మేము సాధించలేము, వీళ్ళ చేతిలో అనేక మందిని సావాల్సి వస్తుందని పోతూ పోతూ వెన్నుపోటు పొడిచి దాదాపు ఆ దాడిలో నూట పన్నెండు మంది, పద్నాలుగు మంది యాదవులు భరతమాత ఒడిలో చేరినప్పటికీ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి రాజవంశస్థులైనటువంటి యాదవులు నేటికి నిన్న జరిగిన పాకిస్తాన్ దాడిలో కూడా సచిన్ యాదవ్ ఈరోజు అమరుడైనప్పటికీ ఈ వారసత్వాన్ని ఇంకా మేము కొనసాగిస్తామని, యాదవ సమాజం దేశాన్ని కాపాడదామనే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక భారత ప్రభుత్వం అనేక వాళ్ళకి జీవోస్ ఇచ్చి హై రెజిమెంట్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గుజ్జర్లకు కానీ, అహిర్లకు కానీ, లేదంటే పంజాబీలకు కానీ, రాజస్థాన్ కానీ, లేదంటే మహర్లకు కానీ, ఇలాంటి అనేక రెజిమెంటు అనేక కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద ఈ భారత సైన్యంలో ఉన్నాయి. కానీ యాదవుల యొక్క సైన్యానికి సంబంధించినటువంటి అహిర్ రెజిమెంటు, యాదవ రెజిమెంటు లేకపోవడం అనేది, దాన్ని రద్దు చేయడం అనేది చాలా బాధాకరం. దాని సాధన కోసమే ఈరోజు ఈ రాజు కలశ యాత్ర ప్రారంభమైంది. ఇది దేశవ్యాప్తంగా జరిగి రేపు నవంబర్ పద్దెనిమిది వీళ్ళు పోరాటం చేసినటువంటి దినం. ఆ రోజు ఢిల్లీ నగరాన్ని, ఢిల్లీ పట్టణాన్ని జంతర్ మంతర్ దగ్గర యాదవ సమాజం అంతా కూడా ఈ అహిర్ రెజిమెంట్ సాధన కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుంది. ఆ ఆందోళన కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాదవులందరూ కూడా పెద్ద ఎత్తున కదులుతారు. అందుకోసమే ఈరోజు ఈ యాత్రని అనంతపూర్ నుండి తిరుపతి దాకా ఎంటర్ అయ్యి తమిళనాడుకి ఈ యాత్ర పోతుంది. మా వీరందరూ కూడా స్వాగతం పలికినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. యాదవ సంఘం రాయలసీమ కరీంనగర్.
యాదవ్ మహాసభ వంద సంవత్సరాల చరిత్రని పూర్తి చేసుకుని రెండవ శతాబ్దంలోకి అడుగిడుతూ ఒక ఘనమైనటువంటి పవిత్రమైనటువంటి నివాళి అర్పిస్తూ శ్రీకృష్ణుని యొక్క దివ్య వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి యాదవ్ వీరులు వారి యొక్క ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఈ యొక్క రోజుని ఒక పవిత్ర దినంగా భావిస్తూ అనంతపూర్లోకి ఈరోజు ప్రవేశించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో చైనా భారత్ మధ్య ఉన్నటువంటి సరిహద్దులో లడక్ ప్రాంతంలో జరిగినటువంటి భీకర యుద్ధంలో నూట పద్నాలుగు మంది యాదవ వీరులు ప్రాణాల త్యాగం చేశారు. అక్కడ అహిర్ ధామ్ అనేటువంటి ఒక స్తూపాన్ని కూడా నిర్మించడం జరిగింది. యాదవులు ఎందుకు ఈ యొక్క పవిత్ర కలశయాత్ర చేస్తున్నాము అని అంటే యాదవ రెజిమెంట్ని సాధించుకోవాలి, అత్యధిక శాతం జనాభా కలిగినటువంటి యాదవులను అత్యధిక శాతం భారత సైన్యంలో, భారత పదాతి దళాల్లో చేర్చుకోవాలి అని చెప్పనని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా political reservations for O B Cs in legislatures అనేటువంటి అంశాన్ని, మహిళా రిజర్వేషన్ బిల్లులో పదకొండు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పేటువంటి అంశాన్ని, గ్రేజింగ్ ల్యాండ్స్ పశువుల పచ్చిక బయళ్లని కాపాడుకోవాలి, వేల ఎకరాల భూములు పశుపోషణే వృత్తిగా కలిగినటువంటి యాదవులకు మాత్రం కేటాయించాలనేటువంటి అంశాన్ని, తిరుపతి తిరుమల దేవస్థానం చరిత్ర మొత్తం యాదవులతో ముడిపడి ఉంది కాబట్టి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక చైర్మన్ పదవిని పర్మనెంట్గా యాదవులకు ఇవ్వాలి. అత్యధిక శాతం ఈ యొక్క బోర్డు మెంబర్లు కూడా అత్యధిక శాతం యాదవులు ఉండే విధంగా కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పనని మనం ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు. ఈరోజు పెలాంజ్ కలశయాత్ర అనంతపురంలో ప్రవేశించిన సందర్భంగా అనంతపురం జిల్లాలో ఉండే యాదవులందరూ దీనికి మద్దతు తెలుపుతూ ఈ యాత్రని జయప్రదం చేయడం జరిగింది.
అలాగే అఖిల భారత మహాయాదవ సభ ఆల్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు కలశయాత్ర జరుగుతుంది. ఆ సందర్భంలో ఈరోజు అనంతపురం పట్టణానికి రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం కలశయాత్ర యాదవుడు ఎక్కడున్నా కానీ దమ్ము ధైర్యం ఉండే ఒక యాదవుడు అని చెప్పేసి ధైర్యం చెప్పడానికి, అలాగే మన రేజంగ్లాని కలశయాత్రలో అనేక యాదవులను కలుస్తూ ఈ యాత్రకు మద్దతు తెలుపుతూ అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్న సందర్భంగా వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, జిల్లాలో ఉండే యాదవులందరికీ ఈ కళ ఇది యాత్రకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
యాదవ బంధువులందరికీ నమస్కారం. ఈనాడు ఏప్రిల్ పదమూడున స్టార్ట్ అయినటువంటి ఈ రాజ్ కలశయాత్ర దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి పర్యటిస్తూ ఈరోజు అనంతపురం రావడం, ముఖ్యంగా సోదరి ఐశ్వర్య యాదవ్ గారు చిరపరిచితులు ఈ జిల్లాకు కూడా మొదటి నుంచి, మన సూర్యప్రకాష్ గారు కూడా ఆయన సోదరులు ఎప్పుడు కూడా సంఘం గురించి పనిచేస్తూ వచ్చేవాళ్ళు. ముఖ్యంగా ఈ యొక్క కలశయాత్ర ఉద్దేశం యాదవుడి యొక్క నీతి, నిజాయితీ, ధైర్యం. యాదవులు ప్రతి విషయంలోనూ కూడా ముందుండి పనిచేస్తారు. అందులో చరిత్ర కలిగినటువంటి ఇది వంశం, రాజవంశంగా ఉన్నటువంటి మనము ఎందుకు ఈ వెనుకబాటుతనంలో ఉండామనే ఆలోచనతోనే ఆనాడు బయట చైనా యుద్ధంలో నూట పద్నాలుగు మంది యాదవీరులు చనిపోతే వారి యొక్క స్ఫూర్తికి ప్రతిరోజు మనం స్మరించుకునే విధంగా ధైర్య సాహసాలకు ఆనాడు చేసినటువంటి యొక్క వారి ధైర్యాన్ని, యాదవుని యొక్క ఉనికిని కాపాడే దానికోసం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ అనంతపురం వచ్చినటువంటి మీ అందరికీ ఈ కలశయాత్ర కార్యనిర్వాహకులందరికీ కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లా స్వాగతం తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో యాదవుల యొక్క చరిత్రను ప్రతి ఒక్కరూ రేపు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి ఇది ఒక దోహదంగా ఉపయోగపడి రేపు రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో యాదవుని యొక్క ఉనికిని కాపాడుతుంది. దాన్ని ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా అనేక మంది వారి స్వాగతం పలుకుతూ మంచి అభిమానాన్ని చేస్తూ ఈ చేసేటువంటి ఈ కార్యక్రమం జయప్రదం జరగాలని రాబోయే యొక్క యాదవులు ఉనికిని ఏనాడు కూడా మరవని విధంగా యాదవుడు ప్రతి ఒక్కరూ నేను యాదవుడనే ఆలోచనతో చేయమని చెప్పని మనం మేల్కొల్పడానికి ఈనాడు ఈ రథయాత్ర జరుగుతోంది. అందుకోసం ఈ కలశయాత్రకు అందరం కూడా సంఘీభావం తెలిపి రేపు రాబోయే రోజుల్లో విజయయాత్రగా మనకంటూ ఒక రెజిమెంట్ కావాలి, యాదవుడికి పూర్తిగా చట్టంలోనే హక్కు ఉండాలి అనే ఆలోచనతోనే చేసినటువంటి ఈ కలశయాత్రను దిగ్విజయమై రేపు మధ్య విజయం సాధించుకొని రేపు మళ్ళా తిరిగి అనంతపురానికి రావాలని ఆకాంక్షిస్తూ వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలియజేసుకున్నాను. నా పేరు నాగమల్లేశ్వరి యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉన్నాను. మేము ఈరోజు అన్ని రాష్ట్రాలలో ఈ కలశయాత్ర అనేది పర్యటిస్తూ మేము ఇచ్చాపురం దగ్గర ఒరిస్సా బార్డర్లోని ఇచ్చాపురం దగ్గర నుంచి కలశయాత్రను తీసుకోవడం జరిగింది. అట్లా అనకాపల్లి, శ్రీకాకుళం, యలమంచిలి, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, బాపట్ల, చీరాల, ఒంగోలు మీదుగా నేను నంద్యాల, కర్నూలు ఈ జిల్లాలన్నీ కూడా పర్యటిస్తూ ఈరోజు అనంతపురం జిల్లాకు వచ్చినందుకు ఈ కలశయాత్ర మేము సంతోషంగా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని జిల్లాల్లో, మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా మా సోదరులు అందరూ, యాదవ సోదరులు అందరూ కూడా ఈ కలశయాత్రని చక్కగా స్వాగతిస్తున్నారు. ఇలా స్వాగతిస్తున్నందుకు మా సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లానే ఈ రోజు నిన్న నంద్యాల జిల్లాలో దాదాపుగా తొమ్మిది కార్యక్రమాలు, తొమ్మిది ర్యాలీలు జరిగినాయి. అట్లానే కర్నూలులో ఒక ఐదు ర్యాలీలు పెద్ద ఎత్తున ర్యాలీలు అంటే మామూలు కాదు. యాదవ సోదరులు మొత్తం కూడా ఒక క్రేజ్గా, ఒక యూత్గా, ఒక యాదవుల యొక్క దమ్ము, ధైర్యం, సాహసాలతో ఈ ర్యాలీల్లో పాల్గొన్నారు. దానికి కారణమైన మరి శేషపాణి అన్న, సిఎంఆర్ అన్నకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి జిల్లాలో ఉన్న సోదరులందరూ కూడా మాకు ఇలాంటి స్వాగతం ఇస్తున్నందుకు కూడా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి విజయోత్సవాల్లో కూడా మేము అందరం కలిసి వస్తామని, మీ ఆదరాభిమానాలు తీసుకుంటామని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు డాక్టర్ సిఎంఆర్ యాదవ్, కాటమరాజు పచ్చిక బయళ్ళ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ముఖ్యంగా ఈ కలశయాత్ర రెజాంగ్లా కలశయాత్ర అంటే రెజాంగ్లా అనే గ్రామం దగ్గర కాశ్మీర్కు కాశ్మీర్లో ఉన్న ప్రాంతం అది. అక్కడ చైనాతో పోరాడిన యుద్ధంలో మన వాళ్ళందరూ చెప్పారు, అక్కడ మన వాళ్ళు నూట పద్నాలుగు మంది ప్రాణత్యాగాలు చేశారు. అప్పుడు చైనా యుద్ధంలో గెలిచి వారి ఆ జ్ఞాపకాలుగా అక్కడ స్తూపం నిర్మించడం జరిగింది, అహీర్ స్తూపం అని. నవంబర్ పద్దెనిమిదవ తారీఖు నామకే వాస్తేగా కేంద్ర ప్రభుత్వం అక్కడ కార్యక్రమం నిర్వహిస్తుంది. కానీ దాన్ని పెద్ద ఎత్తున చేయాలి. ఆ జ్ఞాపకాల గుర్తుగా ఎవరైతే దేశం కొరకు త్యాగం చేశారో వారికి గుర్తుగా అహీర్ రెజిమెంట్ని ఏర్పాటు చేయాలి, యాదవుల రెజిమెంట్ని ఏర్పాటు చేయాలి. రాబోయే రోజుల్లో మనం పక్క దేశాలను ఎదుర్కోవాలి అని అంటే ఖచ్చితంగా యాదవ రెజిమెంట్ ఈ దేశానికి అవసరం అని చెప్పి నిక్కచ్చిగా చెప్పగలుగుతున్నాం. అందుకే ఈరోజు ఆ డిమాండ్తో లక్ష కిలోమీటర్లు యాత్రగా కలశయాత్ర జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అనంతపురం జిల్లాకు వచ్చిన సందర్భంగా అందరూ స్వాగతం పలకడం అందరికీ ధన్యవాదాలు. అలానే మిగతా స్టేట్లు కూడా అన్ని కంప్లీట్ చేసుకుంటూ నవంబర్ పద్దెనిమిదవ తారీఖు జంతర్ మంతర్ దగ్గరికి చేరుకోవడం జరుగుతుంది. ఆ రోజు మరి కేంద్ర ప్రభుత్వం యాదవులకు, దేశవ్యాప్తంగా ఉన్న యాదవులకు విజయోత్సవ సభ జరుపుకోవడానికి అవకాశం ఇస్తారా, లేకపోతే ఢిల్లీ మీద దాడి చేయడానికి అవకాశం ఇస్తారా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
కలశయాత్ర భాగంగా అహిర్ రెజిమెంట్ తిరిగి పునరుద్ధరించాలన్నటువంటి ఒక సందర్భంగా ఇవాళ అనంతపురం జిల్లాకు వచ్చేసినటువంటి అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులు అయినటువంటి మహేశ్వరి అక్క గారికి, నాగమల్లేశ్వరి అక్క గారికి, శేషపాణి అన్న గారికి, మన దత్తరాజ దత్తరథ సార్ గారికి, సార్ గారికి అందరికీ అన్న వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యాదవ సోదర అందరికీ పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ హై రెజిమెంట్ అంటున్నారు. ఈ భారతదేశంలోన ఇప్పటి వరకు చైనాతో కావచ్చు, పాకిస్తాన్తో కావచ్చు, బంగ్లాదేశ్తో కావచ్చు, పహల్గాం కావచ్చు, పుల్వామా కావచ్చు, పార్లమెంట్ మీద దాడి కావచ్చు, మన జరిగిన ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఏ యుద్ధంలో తీసుకున్న యాదవులే ముందు ఉన్నారు. యాదవులు లేని లేనటువంటి యుద్ధం అంటే ఈ భారతదేశంలో అసలు లేనే లేదని చెప్తా ఉన్నాను. ఈ భారతదేశంలోన అందరికంటే ఎక్కువ ఇరవై పర్సెంట్ యాదవ సైన్యం ఈ భారత ఆర్మీలో ఉన్నది. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ భారతదేశంలో ఎక్కువగా ఉన్నది. రైతులు కూడా ఎక్కువ ఈ భారతదేశంలో ఎక్కువగా ఉన్నారు. ఈ రాజకీయంలో కూడా ఈ భారతదేశంలో యాదవులు ఎక్కువగా ఉన్నారు. మళ్ళీ ఇన్ని రకాలుగా ఉన్నటువంటి యాదవులు, ఇన్ని రకాలుగా ఎక్కువ ఉన్నటువంటి యాదవులకి ఎందుకు ఈ హై రెజిమెంట్ అనేది క్యాన్సిల్ చేసినారు అని చెప్పి ఇవాళ ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి నివేదిస్తున్నాము. ముఖ్యంగా ఇంకొక విషయం ఉన్నది. ఎప్పుడైతే ఈ భారతదేశంలో శ్రీ ములాయం సింగ్ యాదవ్ గారు రక్షణ శాఖ మంత్రిగా రెండు సార్లు ఎన్నుకోవడం జరిగింది. ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నంత వరకు పాకిస్తాన్ అనేది ఒక్కసారిగా అటాక్ అనేది చేయలేదు. అది యాదవ జాతికి ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్న చరిత్ర. అదే ఒకసారి ఆయన ఉన్నప్పుడు చైనా చైనా దేశం కూడా లడాక్ ప్రాంతంలోకి బార్డర్లో ఒక కిలోమీటర్ లోపల రావడం జరిగింది. ఆవిడ ఈ రక్షణ శాఖ మంత్రిగా ఆర్డర్ ఇవ్వడం వల్ల ఒకటి కాదు, మూడు కాదు, నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు చైనా వాళ్ళు ఆలోచించారు, కోనే భారతదేశ కా డిఫెన్స్ మినిస్టర్ అని అడిగినారు. ఎవరంటే యాదవ్ అహీర్ అన్నారు. అప్పుడు భయం పుట్టుకొచ్చిన వాళ్ళు నైన్టీన్ సిక్స్టీలో జరిగినటువంటి యాదవుల చరిత్ర ఏమిటి, అంత ఘన చరిత్ర ఉన్నటువంటి ఈ యాదవులు పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం ఉన్నది, గాంధారి శాపాలు ఉన్నాయి, దుర్వాస మహాముని శాపాలు ఉన్నాయి, యయాతి శాపాలు ఉన్నాయి అంటున్నారు. అవన్నీ లేవు. మెడిసిన్ అట్లా ఎక్స్పర్ట్ ఉంటుంది కనుక ఇదే యాదవుల యొక్క శాపాలు కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. అది నేటితో ఖతం అయిపోయింది. తిరిగి ఒక శతాబ్దం శతాబ్దం తర్వాత ఇవాళ లక్ష కిలోమీటర్ల మేర రథయాత్ర జరుగుతున్న సందర్భంగా తనకు విముక్తి కలుగుతుంది. కనుక యాదవులు ప్రతి ఒక్కరూ ఐక్యత సాధించాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉన్నది. ఇంకొక విషయం ఉన్నది, బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారు అంటున్నారు, బీపీ మండల్ బీపీ మండల్ इस इस देश में बीसी वाले को सेंट्रल गवर्नमेंट में twenty seven percent reservation है. कैसा है, कौन सा है, किसी को भी मालूम नहीं इस देश में. बिंदेश्वरी प्रसाद मंडल यादव से आया प्रति इस देश में हर आदमी सोचना चाहिए, यादव को कितना इतिहास है, कितना बल है, कितना ब्रेन है, कितना डेडिकेशन है, डिटर्मिनेशन है, हर आदमी सोचना चाहिए. इस इस प्रांत से, अनंतपुर क्षेत्र से इस गवर्नमेंट को, इस देश का प्रधानमंत्री श्री प्रधानमंत्री नरेंद्र मोदी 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 जी को मैं रिक्वेस्ट करता हूँ, अहीर रेजिमेंट बनाना चाहिए ऐसे। और चंद्रबाबू नायडू जी को मैं रिक्वेस्ट करता हूँ, अहीर रेजिमेंट को पार्लियामेंट में अगले महीना में पार्लियामेंट शुरू होता वो समय पे बिल को सपोर्ट देना चाहिए। ऐसे रिक्वेस्ट ये अनंतपुर से मैं यादव समाज से रिक्वेस्ट करता हूँ मैं चंद्रबाबू नायडू जी की। और हर यादव वालों को सोचना चाहिए, यादव को हर आदमी ये करने के लिए कोशिश करना चाहिए। बहुत बहुत धन्यवाद।